దేశాలు, రాష్ట్రాలు, సమాజంలో ఏర్పాటు చేసుకున్న మనం ఈనాటి రోజుల్లో మరి ఈనాడు మన కష్టాలు వినే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు లేరు, అవునా కాదా అక్క చెల్లెమ్మలు? ఆయనకి ఒకటే యాతన, దాచుకో దోచుకో, ఒక సైకో పాలనలో ఇవాళ ఈ రాష్ట్రం అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు ఇవ్వరు, వాళ్ళ కష్టాలు ఈ ప్రభుత్వం తీర్చదు. అంగన్వాడీ మా అక్క చెల్లెమ్మల కష్టాలు తీర్చరు, వారి మాట వినరు, ప్రజల బాధ పట్టించుకోరు, రైతుల కష్టాలు అక్కర్లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, యువత కష్టాలు అక్కర్లేదు, కార్మిక శ్రామిక కష్టాలు అస్సలే అక్కర్లేదు. ఆయనకి రాష్ట్రంలో అసలు పరిపాలన ఎలా చేయాలో తెలుసా అని వాళ్ళు మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఒక అవకాశం అని రాష్ట్రంలో అందరూ కూడా గతం Chandrababu గారి కంటే ఏమో కుర్రోడు, తల నిమిరాడు, ముద్దులు పెట్టాడు, అందరినీ కూడా ఒక్క అవకాశం అని అడిగితే బాగా పరిపాలన చేస్తాడేమో అని ఆశపడ్డాం. ఎటువంటి పరిపాలన ఇవాళ జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. నాలుగు సంవత్సరాలు పది నెలల కాలం కావస్తుంది. ఇవాళ ఎక్కడ చూసినా అన్ని వర్గాల ప్రజలు సమ్మెలు, అవునా కాదా చెల్లెమ్మలు? మన బాధలు వింటున్నారా? ప్రజల కష్టాలు వింటున్నారా? ఆయనకు అక్కర్లేదు. ఆయన ప్యాలెస్ లో చక్కగా నిద్రిస్తూ చిరునవ్వులు చిందిస్తూ రాష్ట్రంలో అంతా లూటీయే, ప్రభుత్వ భూములు, ప్రజల భూములు, సంక్షేమాలు ఇస్తున్నాం, నవరత్నాలు అంటారు. నా నవరత్నాలు నవమోసాలు పేరు నారా కొరా ఇస్తూ రాష్ట్రంలో దాచుకో దోచుకో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇవాళ గ్రామ స్థాయి వరకు అవినీతి అవినీతి ప్రభుత్వంలో. మరి ఈ తరుణంలో మీ కష్టాలు ప్రతిపక్ష పార్టీగా గౌరవ Chandrababu నాయుడు గారు, యువ నాయకులైన లోకేష్ బాబు గారు యువగళంలో మీ వద్దకు వచ్చారు. మీ బాధలు మీ కష్టాలు విన్నారు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో భవిష్యత్తులో మీరు అవకాశం Chandrababu గారిని గెలిపించండి, తప్పకుండా మీ కష్టాలు తీర్చే దిశగా మేము ఆదుకుంటామని యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా చెప్పారు. మీకు యువగళంలో మాట ఇచ్చారు. తల్లి, ఇవాళ అనేక రోజుల నుంచి మీరు ఇవాళ శాంతియుత నిరసన మన టెక్కలి నుంచి కుప్పం వరకు కూడా కార్మికులు, శ్రామికుల సమస్యలు తెలుసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీగా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న కృష్ణా జిల్లా సోదరులు కృష్ణంరాజు గారు ఇవాళ మన వద్దకు వచ్చి మన కష్టాలు, మన బాధలు తెలుసుకొని Chandrababu గారి దృష్టిలో పెట్టి ఈ ప్రభుత్వం దిగి వచ్చే దిశగా మా వంతు సహకారం ప్రయత్నం చేస్తామని ఇవాళ సంఘీభావానికి విచ్చేసిన మా సోదరులు కృష్ణరాజు గారిని మన అందరి తరపున మనస్ఫూర్తిగా రఘురామ రఘురామకృష్ణరాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాయన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సమస్యలు, వాటితో పాటు మా ప్రాంతంలో ఉన్న sugar factory, Bhimasingh sugar factory ఈ నియోజకవర్గ రైతాంగం ద్వారానే చెరుకు పండించి అక్కడికి వేసే ఆ ఫ్యాక్టరీ ఆనాడు పెద్దలు అశోక్ గజపతి గారి కుటుంబ సభ్యుల సహకారంతో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీ అది. మరి ఆ ఫ్యాక్టరీ ప్రభుత్వం వచ్చే వెంటనే ఆయన రాష్ట్రంలో పాదయాత్రలో మాట చెప్పారు, తెలుగుదేశం కంటే మిన్నగా మేము కంపెనీని అభివృద్ధి చేస్తామని. ఏం చేశారు ఈ ప్రభుత్వం? జగన్మోహన్ రెడ్డి గారు తాళం కప్పేశారు నాయన మా ఫ్యాక్టరీకి. మా చెరుకు పండించే రైతుల కళ్ళల్లో కన్నీళ్లు మిగిల్చారు నాయన. మరి ఆ సమస్య కూడా ప్రధానంగా మరి ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ఆ భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీని మన ప్రభుత్వం Chandrababu గారు వచ్చిన వెంటనే మళ్ళా తెరిపించి రైతాంగాన్ని ఆదుకోమని ఇక్కడ ఈ వేదిక ద్వారా అంగన్వాడీ మా సోదరీమణుల సమస్యలతో పాటు ఈ సమస్యను కూడా మీ దృష్టిలో పెడుతూ నాయన నేను తెలియపరిచేది ఒకటే, తల్లిదండ్రులు పిల్లల్ని కుటుంబాల్లోనే ఇవాళ పెంచలేని ఈ సమాజం ఈ రోజుల్లో దైనందిక పరుగు జీవితంలో తల్లుల కంటే కూడా తల్లులు వాళ్ళ కాళ్ళకు మొక్కాలి అంగన్వాడీ టీచర్లు ఆయాలకి. మరి అటువంటి స్త్రీ మహిళా మళ్ళీ కళ్ళల్లో కన్నీళ్లు పెట్టించింది ప్రభుత్వం. ఇది చాలా దురదృష్టం. దయించి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఇచ్చిన నివేదికని ఆధారంగా వాళ్ళకు న్యాయం చేయమని చెప్పి గౌరవ Chandrababu నాయుడు గారి దృష్టిలో పెట్టమని మీ ద్వారా మరి నా నియోజక పరిధిలో ఉన్న అంగన్వాడీ అని మీ వదిన్ని, మీ లలితమ్మని, మీ కష్టాల్లో తోడుండే మీ అమ్మని దయించి ఏ అవసరం ఉన్నా ఈ అక్కకు చెప్పండి అని మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ మీకు నా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి రఘురామకృష్ణరాజు గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున అభినందిస్తూ, ఈ సమస్యలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న సమస్యలన్నీ కూడా Chandrababu గారి దృష్టిలో పెట్టాలని మరొకసారి సోదరుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారిని అంగన్వాడీ మా అక్క చెల్లెమ్మలను ఉద్దేశించి న్యాయం చేయమని ఆ దిశగా మన ప్రతిపక్ష పార్టీలో పెట్టే దిశగా కొన్ని అంశాలు వాక్యాలు మాట్లాడాలని నాయన టీఎన్టీసీలో వచ్చిన జానపద కళాకారులు.
ఎనిమిది రోజులుగా మీరు చేస్తున్నటువంటి సమ్మె, ఈ సమ్మెకి మా యువ నాయకుడు లోకేష్ గారు సంఘీభావం తెలియజేశారు. అదేవిధంగా మా నాయకుడు Chandrababu గారు సంఘీభావం తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు సంఘీభావం తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మా అంగన్వాడీ సంఘం కూడా మీతో కలిసి పోరాటం చేస్తూ ఉంది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి అమ్మ విలువ చెల్లి విలువ తెలియదు. అలా తెలియకే వాళ్ళిద్దరిని గెంటేశాడు ఇంట్లో నుంచి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి గెంటేయడం వల్ల వాళ్ళు తెలంగాణలో ఉంటున్నారు. ఇవాళ అమ్మ విలువ తెలియని వాడికి అంగన్వాడీ కార్యకర్తల విలువ ఏం తెలుసుద్ది, టీచర్ విలువ ఏం తెలుసుద్ది? ఒక ఆడబిడ్డ గర్భవతి అయిన దగ్గర నుంచి పిల్లలకి ఐదేళ్ళు ఆరేళ్ళు వచ్చే వరకు తల్లి కంటే మిన్నగా చూసుకున్నది మీరు అని చెప్పి సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డి గుర్తు చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో ఇప్పుడు దాకా అనేక ఉద్యమాలు చేశాం, అనేక మంది ముఖ్యమంత్రులను చూసాం, Chandrababu గారిని చూసాం, రాజశేఖర రెడ్డి గారిని చూసాం, కిరణ్ కుమార్ రెడ్డిని చూసాం, రోసయ్యని చూసాం, అంతకుమంది అనేక మంది ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి లాగా ఐదు సంవత్సరాల పాటు, అంటే నాలుగు సంవత్సరాల పది మాసాల పాటు ఒక కార్మిక నాయకుడిని కూడా అవకాశం ఇవ్వకుండా కలిసే అవకాశం లేని ముఖ్యమంత్రిని ఇప్పుడు దాకా చూడాల. అవునా కాదా? చర్చలకి మన నాయకుడు వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిని దగ్గర కలిసే అవకాశం ఉండేది గతంలో. సిఐటి నాయకులు కానివ్వండి, ఏఐటీసీ నాయకులు కానివ్వండి, ఐఎన్టీయూసీ అవ్వండి, టీఎన్టీయూసీ అవ్వండి, ఐఎఫ్టీ అవ్వండి, ఏ కార్మిక సంఘ నాయకుడైనా సరే ఒక్కసారైనా కలిసే అవకాశం ఇచ్చావా జగన్మోహన్ అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. కార్మిక సమస్యలు వినని ముఖ్యమంత్రి మనకి అవసరమా చెప్పండి సోదరి మళ్ళా, అవసరమా మనకి? అటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో నుండి కోటి యాభై మూడు లక్షల మంది కార్మికులు ఉన్నారు మనకి ఈ రాష్ట్రంలో. కోటి యాభై మూడు లక్షల మంది కార్మికులు పిడికిలి బిగించి మనం పోరాటం చేస్తే, ఏదైతే మనకి ముద్దులు పెట్టి ఓట్లు వేయించుకున్నాడో ఆ రోజు ముద్దులు పెట్టడం బట్టి మనం మురిసిపోయాం, మనం అనుకొని భావించాం, మన కష్టాలు తీరుస్తామని చెప్పి భావించాం. కానీ తాడేపల్లి కొంప దాటి బయటికి రాని ఈ ముఖ్యమంత్రిని రాష్ట్రం నుంచి పారిపోయే విధంగా మనం గెలిపించాల పార్టీని.
సోదరి మనులారా, మీ జీతాలని నాలుగు వేల రెండు వందల నుంచి ఆరు వేల రెండు వందలు పెంచి పదివేల ఐదు వందలు చేసింది ఎవరు? ఏమ్మా ఎవరు? ఆ రోజు మీరు పోరాటం చేస్తే ఆ రోజు మీ పోరాటం చేస్తే మీ నాయకులు పిలిపించుకుని ఆఫీస్కి మాట్లాడాలా? మరి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడా? మరి చూడండి, మా నాయకులు గారు చెప్తా ఉన్నారు, అంగన్వాడీ నాయకురాలు ఇరవై ఎనిమిది రోజుల పాటు గతంలో ఎప్పుడు చేయ సమ్మె, కానీ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి మరి కళ్ళుండి కబోదయ్యాడా, నోరుండి మొగోడయ్యాడా? ఏమైపోయాడు ముఖ్యమంత్రి? నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు కదా, ఎక్కడున్నావయ్యా, ఎక్కడున్నావయ్యా? ఇరవై ఎనిమిది రోజులుగా మా వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు, అమ్మలు, ఆయాలు, అక్కలు వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తూ ఉంటే ఎస్మా ప్రయోగిస్తావా? జీవో నెంబర్ టూ ఇస్తావా? అసలు ఎవరికి ఎస్మా ప్రయోగించాలో తెలుసా నీకు? అసలు అక్కడ నీకు ముఖ్యమంత్రి ఉండే అర్హత ఉందా? వీళ్ళ గౌరవం ఇస్తున్నాను ఉన్నాడు బొత్స సత్యనారాయణ, ఈ జిల్లా మంత్రి. మరి ఉద్యోగస్తులు కానప్పుడు నువ్వు ఎస్మా ఎలా ప్రయోగిస్తావు? అసలు నీకు అవగాహన ఉందా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన ఉందా? ఎవరి మీద ఎస్మా ప్రయోగించాలో అవగాహన ఈ ముఖ్యమంత్రిని తరిమి కొట్టడం కోసం ఏదో ముఖ్యమంత్రి అనుకుంటా ఉన్నాడు, కేవలం లక్ష ఇరవై వేల మందే కదా అంగన్వాడీ ఆయాలు టీచర్లు అనుకుంటా ఉన్నాడు. సైకో జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఒక్కొక్క ఆయా పది కుటుంబాలను ప్రభావితం చేస్తే, ఒక్కొక్క టీచరు పది కుటుంబాలను ప్రభావితం చేస్తే నువ్వు నీ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ పోటీ చేయడానికి భయపడే విధంగా తీర్పిస్తారు ప్రజలు. అటువంటి తీర్పు రేపు రాబోతా ఉంది. అదేవిధంగా ఈ జిల్లా మంత్రి బొత్స సత్యబాబు ఈ జిల్లా జిల్లాలో కార్మికుల కష్టంతో పైకి వచ్చినటువంటి వ్యక్తి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చి మేము ఉన్నానన్నాడు. మరి ఇప్పుడు ఏమైపోయాడు? ఏ జగన్మోహన్ రెడ్డికి భయపడ్డావా? ఆయనకు ఓటింగ్ చేయడం నీ పనే? ప్రజల కష్టాలు నీకు అవసరం లేదా? నిన్ను ఇంత పెద్దవాడి జిల్లా విజయనగరం జిల్లా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? పాలేరు నుంచి వాళ్ళ మంత్రి స్థాయికి వెళ్ళావు, పిసిసి ప్రెసిడెంట్ చేసావు, మంత్రి చేసావు, అనేక మంత్రి పదవులు చేసావు. అటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ జిల్లాకి నువ్వేం చేసావు? ఎంతసేపటికి లిక్కర్ వ్యాపారం చేసుకొని డబ్బు లోపలేసుకోవడమేనా? పట్టించుకోవా? ఈ అంగన్వాడీ కేంద్రంగా ఎస్కోట నియోజకవర్గంలో బొత్స సత్యబాబు నీకు చెప్తున్నా, గుర్తుపెట్టుకో, రాబోయే రోజుల్లో విజయనగరం జిల్లా మొత్తం నీకు బుద్ధి చెప్పబోతా ఉంది. అంగన్వాడీ కార్యకర్తల ద్వారా, మున్సిపల్ వర్కర్ల ద్వారా, ఆశా వర్కర్ల ద్వారా, సమగ్ర శిక్ష అభియాన్ కార్మికుల ద్వారా, అన్ని వర్గాల కార్మికుల ద్వారా నీకు బుద్ధి చెప్పబోతా ఉన్నా. ఇప్పటికైనా మనసు మార్చుకో. సీటు పోతే పోతాడు, ఎడపోతాడు. సీటు పోతే ఈ పార్టీ కాదు ఇంకో పార్టీలో పోటీ చేయి. నీకు దమ్ముంటే వచ్చి సంఘీభావం తెలుపు.
నువ్వు మగాడివైతే, నీకు చీములు ఎత్తులు ఉంటే, జగన్మోహన్ రెడ్డి నీకు భయం లేకపోతే వచ్చి సంఘీభావం చెప్పు. మీరు ఓట్లతో గెలిచారు కదా మీరు. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు శ్రీనివాసరావు ఏం చేస్తున్నావు నువ్వు? ఇవాళ కార్మికులు ఎండనక వాననక ఆర్ఎన్ఎస్లో ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తా ఉంటే ఎందుకు ఇక్కడ రాలేకపోయావు? ఎందుకు వీళ్ళకి సంఘీభావం చెప్పలేకపోయావు? వీళ్ళ సమస్యలు వినేటువంటి అవకాశం కూడా ఎందుకు ఇవ్వలేకపోయావు వాళ్ళకి? వీళ్ళ సమస్యలను నువ్వు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండే అర్హత నీకు ఉందా? అర్హత లేని నువ్వును గెలిపించుకొని ఎస్కోట ప్రజలు తప్పు చేశారు. ఇప్పటికైనా సరే మీ వైపు నిలబడే నాయకులు ఎన్నుకోండి. లలిత్ కుమార్ గారి ఫ్యామిలీ ఎప్పటి నుంచి ఉంది మా పార్టీ రాజకీయాల్లో? మచ్చలేని కుటుంబం, అవినీతి మరకలేని కుటుంబం. అటువంటి కుటుంబాన్ని మనం దూరం చేసుకున్నాం ప్రజలారా. ఇప్పటికైనా ఆలోచించండి కార్మిక సోదరులారా, ఆలోచించండి. మంచి చేసే నాయకుడు మన వైపు కావాలా, ఇలాంటి దుర్మార్గుడు కావాలా ఆలోచించుకోండి. కార్మిక సమస్యలు మంత్రి వద్దు మనకి, ముఖ్యమంత్రి వద్దు, ఈ శాసనసభ్యుడు మనకు వద్దు. నిజంగా శ్రీనివాసరావు అనేవాడు మనిషి అయితే, నిజంగా అతనికి ఎస్కోట ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, అభిమానం ఉంటే రోడ్డు మీదకి వచ్చి వీళ్ళ సమస్యలు వినమని కోరుతా ఉన్నా. ఈ సమస్యల్ని ముఖ్యమంత్రి తీసుకెళ్ళమని కోరుతా ఉన్నా. రాబోయే రోజు అయిపోయింది, ఈ టైం అయిపోయింది, అయిపోయింది లేదా? అయిపోయిందిగా, ఈ టైం అయిపోయింది. అందుకే బయటికి రావట్లే ఎవరు కూడా. పది రోజులేనంట అక్కడ చెప్తుంది, పది రోజుల్లో మీ కుర్చీ ఖాళీ అయిపోతుంది. ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా, ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. అదో అక్కడ కుర్చీ ఏమైనా ఎత్తేసింది, కుర్చీ తిరగేసేసింది అక్కడ కూడా. అంటే నీ సీటు కూడా తిరగబడిపోయింది శ్రీనివాసరావు, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి నీ సీటు తిరగబడిపోయింది. మహిళా శక్తి కనుక తిరగబడితే, కార్మిక లోకం తిరగబడితే ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. గతంలో అనేక సార్లు చూసాం మనం, అనేక ప్రభుత్వాలని కూలదోసిన ఘనత కార్మిక వర్గానికి. మళ్ళీ నిన్ను ఈ రాష్ట్రం నుంచి తరిమి చేయడం కోసం కార్మిక వర్గం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి యాభై మూడు లక్షల మంది కార్మికులు ఈరోజు ఒక తాటి మీదకి వచ్చాం. మేము అందరం కలిసి నిన్ను బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి.
ఆత్మగౌరవం రావాలి,
Thank you. అందరూ కూడా వచ్చిన
ఈ రోజు అంగన్వాడీ సమస్య కాదమ్మా, మా ఉద్యోగం సమస్య పక్కన పెట్టాం. రాష్ట్రం అంతా కూడా కాపాడాలని కంకణం కట్టుకున్నాం. మాకు జీతం
మా ఇగో.
మమ్మల్ని ఎంత బాధ పెడతాడు వాడు, ఏం బాధపడతాడు?
అంతే కదా, మహిళలు కన్నీళ్ళు.
మమ్మల్ని మమ్మల్ని ఇంత బాధ.
బాధ పెట్టి మమ్మల్ని మాకు మాకేముంది ఇంకా?
దేశానికి, రాష్ట్రానికి, కుటుంబాలకి అసలు మంచిది కాదు.
అక్క ఇదో అక్క, నువ్వు బాధపడద్దు, నీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంది, అక్క అండగా ఉంది, మేము అండగా ఉన్నాం. అర్థమైందా?
మమ్మల్ని ఇన్ని రోజులు బాధ పెట్టిన వాడు ఎవరు బాగుపడతారు? మేమే వాళ్ళ పిల్లలు ముట్లు కడుగుతున్నాం సార్. మీకు ఎవరు చెప్పుకుంటే సిగ్గుచేటు. మేము ముట్లు కడిగి మేము తిన్నాం తెల్ల మా పిల్లలు పెట్టాం సార్. నేను తొంభై తొమ్మిదిలో జాయిన్ అయినప్పుడు నాకు ఒకే ఒక పాప, నా భర్త నన్ను వదిలేశాడు సార్. ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయల జీతంతో నేను బతికి అలా అలా Chandrababu నాయుడు గారు పదివేల ఐదు వందల రూపాయలు చేసిన తర్వాత సరే వచ్చింది కొత్త ప్రభుత్వం, కొత్త పెడుతున్నాడు, పెట్టనివ్వండి. వాళ్ళు ఆ రోజు ముద్దులు పెట్టించలేదండి, పెంచుతున్నాడు, పెంచమని తెలిసినండి. మమ్మల్ని అదంపాదాలను తొక్కేద్దాము, ఈ జీతం కూడా వాలంటీర్గా ఇచ్చేసుకుందాం అన్న ఉద్దేశంతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు సార్.
వెయ్యి ఒక ట్రిక్ కూడా ఉంది సార్. ఒక వెయ్యి పెంచారు, ఐదు సంవత్సరాలు డిఏపీలు కట్ చేశారు.
ఇది ఇది ఏమి కూడా వాడు అతను బాగుపడే లక్షణాలు ఆయనకి లేవు. బాగుపడ్డు సార్. ఏ జైలుకి వెళ్తాడు కూడా ఆయనకి తెలియదు సార్. ఈ రోజుని మేమే చెప్పలేము, అందరూ చెప్పలేడు ఏ జైలుకి వెళ్తాడు అని. అది మాత్రం వాస్తవం సార్.
అధైర్యపడద్దు అక్క, నీకు ఏ అవసరం నాకు ఉంటుంది, అందుబాటులో మేము ఉంటాం. ఓకేనా? నీకు ఇంకా నీకే రోజు ఒక రోజు అవసరమైనా ఏ అవసరం అవసరం చూపిస్తున్నాం. సరేనా? భయపడద్దమ్మా, ధైర్యంగా ఉండండి. అన్న ధైర్యంగా ఉన్నా కలిసి పోరాడదాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము టెక్కలి నుంచి కుప్పం వరకు కార్మిక చంద్రన్న కార్మిక చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస రావడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లని, అక్కలని, అమ్మలని, ఆయాలను చూస్తూ ఉంటే కడుపు తరికిపోతూ ఉంది. ఇరవై ఎనిమిది రోజులుగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఎండనక వానక చల్లనక సమ్మె చేస్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, సత్యబాబు కానివ్వండి, బిత్త సత్యబాబు ఇటు బిత్త సత్యబాబు కానివ్వండి, ఎవరు కూడా పట్టించుకోవట్లే. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ముద్దులు పెట్టాడు, ఈరోజు ఇంట్లో కూర్చొని ముద్దలు తింటున్నాడు. ఏ ముద్దలో? డబ్బు ముద్దలు. డబ్బు ముద్దలు తింటా వాళ్ళ జీతాలు పెంచట్లా. తెలంగాణ కంటే వెయ్యి పెంచుతా అన్నాడు, కానీ ఒక రూపాయి కూడా తెలంగాణ కంటే ఎక్కువ ఇవ్వట్లా. ఇతను మాట తప్పను మాట తప్పను అన్నాడు. మరి ఎందుకు ఈరోజు మాట తప్పావు, ఎందుకు మాట తప్పాడుతున్నా? ఇతను అసలు నిజంగా అమ్మకి విలువ ఇవ్వడు. Chandrababu నాయుడు గారు ఉన్నారు, ఖచ్చితంగా వంద రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. వచ్చిన తర్వాత న్యాయమైన కోరికలు తీరుస్తామని సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు, మేము అడుగుతుంటే మీరు నవ్వుతున్నారు, చెప్పారేంటి సారు, చెప్పారేంటి సారు?
ముసి ముసి నవ్వులు కొంపకు సేటు మాను, నవ్వులు కొంపకు సేటు మానుకోండి సారు.
నవ్వులు చేతిలో మానుకోండి సారు.
మొండితనముతో జనము నెత్తురు.
మీరు నవ్వుతున్నారు, చెప్పారేంటి సారు, గుట్టు విప్పారేంటి సారు?
కష్టజీవుల.